Sircilla police శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో నేడు ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. ఈ జాబ్ మేళాకు ఎమ్మెల్యే విజయరమణారావుతో పాటు జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి, ఎస్పీ అఖిల్ మహాజన్ హాజరయ్యారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి కంపెనీ ప్రతినిధులు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా యువతకు అతిథులు దిశానిర్దేశం చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని కళ్యాణి లక్ష్మి ఫంక్షన్ హాల్లో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరు కాగా, అతిథులుగా కలెక్టర్ అనురాగ్ జయంతి, ఎస్పీ అఖిల్ మహాజన్, అదనపు కలెక్టర్ పూజారి గౌతమి, అదనపు ఎస్పీ చంద్రయ్య హాజరయ్యారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిరుద్యోగ నివారణ ఫౌండేషన్ సహకారంతో అరవైకి పైగా కంపెనీలతో వెయ్యి ఉద్యోగ అవకాశాలతో మెగా జాబ్ మేళా నిర్వహణకు కృషి చేసిన జిల్లా ఎస్పీ, పోలీస్ యంత్రాంగాన్ని విప్ అభినందించారు. ఈ జాబ్ మేళాకు ముందుగా ఆన్లైన్లో పేర్లు నమోదు చేసుకున్న సుమారు ఎనిమిది వేల మంది యువత తరలిరాగా అరవైకి పైగా వివిధ కంపెనీలకు చెందిన హెచ్ఆర్లు యువతకు సంబంధించి విద్యార్హతలను బట్టి ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వారికి నియామక పత్రాలను అందించారు. అనంతరం విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ సిరిసిల్లాను డ్రగ్ రహిత జిల్లాగా మార్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. యువత అవకాశాలను అందిపుచ్చుకోవాలని, కష్టపడి పనిచేసే వారి కోసం అవకాశాలు క్యూ కడతాయన్నారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు చంద్రశేఖర్ రెడ్డి, నాగేంద్రచారి, మురళీకృష్ణ, సిఐలు రఘుపతి, శ్రీనివాస్, వీరప్రసాద్, వెంకటేశ్వర్లు, శ్రీనివాస్, ఆర్ఐలు Yadagiri, Ramesh, special branch C I Anil Kumar, సిబ్బంది, వివిధ కంపెనీల హెచ్ఆర్లు, నిరుద్యోగ నివారణ ఫౌండేషన్ సిబ్బంది, యువత పాల్గొన్నారు.
రెండు లక్షల ఉద్యోగాలు ఈ డిసెంబర్లో వేస్తామని చెప్పారు మాట. దానికి అనుగుణంగా ఇప్పటికే ఇంచుమించు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. భర్తీ చేయడం అది ఏఎన్ఎం రంగం కానీ ఇతర ఏ ఏ అవసరం వారికి చేయడం జరిగింది. మెగా డిఎస్సి కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి కలిసిందంటే పది సంవత్సరాల పాటు మనకి డిఎస్సి ఎప్పుడు కూడా రాలేదు. ఇప్పుడు మెగా డిఎస్సి కూడా మనం వే వేసుకోబోతున్నాం. మేము బహుశా మొన్నటి రోజు కావచ్చు గ్రూప్ వన్ కూడా మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా కట్టుదిట్టంగా మన పరీక్షలు కూడా రాసిన పరిస్థితుల్లో రాబో రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఏవి ఖాళీ ఉన్నా రెండు లక్షల వరకు ఈ డిసెంబర్ లోపల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చేటువంటి కల్పన ఉన్నారు, అవకాశం ఉంది. ఆ వైపు కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఎగ్జామ్ రాసి.
ఓన్లీ మెసేజింగే కాకుండా కన్స్ట్రక్టివ్గా యువకులకి మంచి జాబ్ ఆపర్చునిటీస్, రూరల్ ఏరియాలో ఉన్న యువకులకి యువతలకు మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉండాలనే ఉద్దేశంతో పెట్టిన ఈ జాబ్ మేళా చాలా గొప్ప ఉద్దేశం. అండ్ ఇట్లాంటి మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు పోలీస్ శాఖకి, ముఖ్యంగా గౌరవ ఎస్పీ గారికి నా హృదయపూర్వక అభినందనలు. అండ్ ఇది ఒక ఫౌండేషన్ లా ఉంటుంది. రేపు పొద్దున్న ఇట్లాంటి ప్రోగ్రాంలు ఇంకా చేయడానికి this will always be an example. And I heartily congratulate the entire department and all the officials who have worked to make this a success.
దీనిలో పాల్గొంటున్న ఎన్జిఓ.
అవకాశం కావాలి కదా, మనం కూడా స్టాల్ పెట్టినాం. సో వాళ్ళకి కూడా మనం అలౌ చేసాం. karimnagar నుండి కూడా కొంతమంది కంపెనీస్ రిలయన్స్ వాళ్ళు కూడా వచ్చారు. సో ఇప్పుడు మీరు అందరు ఈ అవగాహన, you please utilize it, give interviews, get selected. Next ఏంటి అంటే కొంతమందికి జాబ్ హైదరాబాద్ వస్తుంది, కొంతమందికి karimnagar వస్తుంది. సో దీనిలో what I would suggest all of you, మీకు ఎక్కడ జాబ్ వస్తే ప్లీజ్ గో. మన అందరు ఏముంటది అంటే మనం జనరల్ గా tier two tier three towns లో మన నేను కూడా టియర్ టౌన్ నుండి వచ్చాను. మనకి మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటే నేను నా టౌన్ వదలను, I will not leave my town, నేను అదే టౌన్ లో ఉంటాను, అదే అక్కడే బతుకుతాను, ఏమైనా పని దొరికితే, చిన్న పని దొరికితే అక్కడే ఉంటాను, బయట పోను. For your future.